Welcome to J seven T V News. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని టీఎన్జీఓ కరీంనగర్ జిల్లా కార్యాలయం ఆవరణలో ఎంప్లాయీస్ జేఏసీ జిల్లా చైర్మన్, టీఎన్జీఓ జిల్లా అధ్యక్షులు శ్రీ దారం శ్రీనివాస్ రెడ్డి జెండా ఆవిష్కరణ అనంతరం ప్రసంగిస్తూ, మన భారతదేశం గర్వించదగిన రోజు. పరాయి పాలన అంతం కావడానికి మహనీయులు తమ ప్రాణాలను పణంగా పెట్టి రక్తాన్ని చిందించి వీరోచిత పోరాటం చేసి మనకు స్వేచ్ఛను అందించారు. వారి త్యాగ స్ఫూర్తిని స్మరించుకుంటూ ఉద్యోగులందరూ క్రమశిక్షణతో విధులు నిర్వర్తించి ప్రభుత్వ పథకాలను ప్రజల చెంతకు చేరవేయడంలో కీలక పాత్ర పోషించాలి అని పిలుపునిచ్చారు. విధి నిర్వహణలో విశిష్ట సేవలు అందించి జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఉత్తమ ఉద్యోగిని అవార్డులు అందుకుంటున్న అధికారులకు, ఉద్యోగ మిత్రులకు ఎంప్లాయీస్ జేఏసీ మరియు టీఎన్జీఓల పక్షాన హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేశారు.
దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ భారత జాతి మొత్తము గర్వించదగ్గ సుదినము. ఎంతో మంది మహనీయుల త్యాగ ఫలితము, ఎంతో మంది వీరోచితమైన పోరాటాల ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతోనే జీవిస్తున్నాము. ఎంతో మంది త్యాగధనులను ఇవాళ గుర్తు చేసుకుంటూ ఈ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. బ్రిటిష్ వారు వర్తక వ్యాపారం నిమిత్తం మన దేశానికి వచ్చి మన దేశ ప్రజలను బర్రె జనగలలో బట్టి రక్తాన్ని పీల్చుగా తిన్నరు. అది మన దేశంలో పరాయి పాలనను అంతమొందించడానికి ఎంతో మంది మహనీయులు తమ ప్రాణాలను పణంగా పెట్టి తమ రక్తాన్ని చిందించి వీరోచిత పోరాటం చేసి ఈరోజు మనకు స్వాతంత్ర్యాన్ని సముపార్జించి పెట్టారు. వారందరినీ మహనీయులను తలుచుకుంటూ ఈరోజు స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అందరికీ మరొక స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.